సంగీతానికి రాళ్లు కరుగుతాయన్న నానుడి మాట నిజమో కాదో కానీ ఆమె రాగాలకు మొండి రోగాలు సైతం నయమవుతాయన్నది నిజమంటున్నారు సంగీత ప్రియులు. అందం, అభినయం కలబోతగా అలరించే పాటల ప్రదర్శన ఆమె సొంతమని తన శృతులతో మతులు పోగొడుతూ మంత్రముగ్ధులను చేసి సంగీత పిపాసుల హృదయాలను కొల్లగొట్టే మధుర గాయని జ్యోతికా కోయల్ పాటలంటే చెవి కోసుకుంటామని అంటున్నారు ఆమె అభిమానులు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని ఎలివైట్స్ ఎలైట్ స్టూడియోలో నిర్వహించిన కూసింది కోయిలమ్మ సినీ సంగీత లహరి కార్యక్రమంలో భాగంగా పలువురు పాటల ప్రియులు పాల్గొని మండు టెంటలో మంచు జల్లు కురిపిస్తూ సంగీత సాగరంలో మునిగి తేలారు. విలక్షణ గాయకుడు వేణుగోపాల్ ఆలపించిన బహుభాషా గీతాలు యేసుదాస్ గాత్రాన్ని తలపిస్తూ ప్రాంగణం ఉర్రూతలూగింది. ప్రముఖ పారిశ్రామికవేత్త జి ఉదయ్ శేఖర్ పాత పాటలతో మెప్పించగా పలువురు గాయని గాయకులు తమదైన శైలిలో ఆడి పాడి ఆత్మీయ అనురాగాలను పంచుకుంటూ సందడి చేశారు.
ఈ సందర్భంగా గాయని జ్యోతికా కోయల్ మాట్లాడుతూ సంగీతం పలు సమస్యలకు పరిష్కారమని, ఆలకించి ఆస్వాదించి ఆలపించడం ద్వారా సంగీత జ్ఞానాన్ని సాధించవచ్చునని అన్నారు. ప్రతి నెల ఆత్మీయ మిత్రులైన సంగీతాభిలాషుల కలయిక ద్వారా ఆనందాల అనుభూతిని ఆస్వాదిస్తామని తెలిపారు. ఉగాదికి ముందే వసంత కోయిలలు ఒక్కచోట చేరి లేలేత రాగాలు, రసరమ్య గీతాలను ఆలపిస్తూ ఔరా అనిపించారు. ఈ కార్యక్రమంలో గాయని గాయకులు జ్యోతికా కోయల్, అనూష రమాదేవి, అరుణారాం, శాలిని రమేష్, ఉదయ్ శేఖర్, వేణుగోపాల్, ఘంటసాల సేవా శిరోమణి డాక్టర్ వంశీ రామరాజు, రవిబాబు, మహర్షి మురళీమోహన్, శశి, కొత్తపల్లి రవి, విజయ్, మహేష్, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జ్యోతిక. జ్యోతిక ఆర్ట్స్ బ్యానర్ మీద ఇది 15th season, ఇది 15th కార్యక్రమం ఈరోజు జరుపుకుంటున్నామండి. మా స్మ్యూల్ సభ్యులందరూ గ్యాదర్ అయ్యి ప్రతి నెల ఇలా మంచి మ్యూజిక్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. ఇదంతా ఇలా చేసుకోవడానికి మాకు చాలా సంతోషంగా మా కో సింగర్స్ అందరూ బాగా హుషారుగా పార్టిసిపేట్ చేస్తారు ఈ కార్యక్రమాల్లో. సో దీనికి వేణుగోపాల్ మా మంచి సహకారం ఇస్తారు ఇప్పుడు. సో వేణుగోపాల్ గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్తే అండి. జ్యోతికా ఆర్ట్స్ బ్యానర్ మీద 15వ కార్యక్రమం చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నామండి. దీనికి సహాయ సహకారాలు అందించిన మా కళాకారులు, కో సింగర్స్కి, కళాకారులందరికీ మా ధన్యవాదాలండి. ప్రతి మంత్ ఒక పండుగ లాంటి కార్యక్రమం వాతావరణం సృష్టించే కార్యక్రమం అండి. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 9 వరకు కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా బాలకామేశ్వరరావు గారు, వంశీరామరాజు గారు, ఉదయ్ శేఖర్ గారు ఫ్రమ్ USA, Shashi గారు ఫ్రమ్ ఆస్ట్రేలియా చాలా మంది చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చేసినారండి. Thank you.
నమస్తే, నేను శాలిని రమేష్. ఈరోజు జ్యోతికా ఆర్ట్స్ సీజన్ 15 జరుపుకుంటున్నాము. అందరం సింగర్స్ కూడా, మరి మా కో సింగర్స్ అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఇక్కడ ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాము. దీనికి అందరికీ కారణం మా జ్యోతికక్క.
ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్తే అండి, నా పేరు రవి. ఇవాళ జరుగుతున్న జ్యోతికా ఆర్ట్స్ వారి 15వ సీజన్ ప్రోగ్రామ్ చాలా గ్రాండ్గా జరుగుతోంది. ఈ మండుటెండలో మంచి పాటల వర్షాలు కురిపిస్తున్నారు అందరూ. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా, ఇంత ఆనందంగా అందరికీ హ్యాపీ క్రియేట్ చేసిన జ్యోతికా గారికి, అలాగే మా వేణు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో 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 జరగాలి. ఈవిడ త్వరలో ఇంటర్నేషనల్గా కూడా ప్రోగ్రామ్స్ ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.